ఈరోజు మనం ఆయము గురించి, ఒకవేళ స్వానాయము వచ్చింది అనుకుందాం, కుక్క గర్భం, స్వానాయం అంటే కుక్క గర్భం. ఈ ఆయమునకు సంబంధించిన దిక్కు నైరుతి దిక్కు, దీని అధిపతి నివృత్తి. ఈ స్వానాయములో ఆయుధాగారము లాంటి బరువు కలిగిన వస్తువులు ఉపయోగించు గది అయినా లాభం అనేది ఉంటుంది. అది కాకుండా వేరే గదులు అమర్చడం వల్ల నష్టం అనేది జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు ధన పొంతన, ఆయుష్ పొంతన, నక్షత్ర పొంతన, వార పొంతన, తిథి పొంతన, అలాగే అంశ పొంతన, తత్వ పొంతన, ఇలాగే రాశి పొంతన, అన్ని పొంతనలు బాగా వచ్చి ఒక ఆయ పొంతనే సరిగా రాలేదప్పుడు స్వానాయమే వచ్చింది అనుకున్నాం. అప్పుడు గదులు అనేవి అమర్చుకునే విధానం అనేది మనకి ఇక్కడ ఇచ్చారనమాట. ఈ ఆయుధముకు సంబంధించిన దిక్కు నైరుతి. స్వానాయంలో ఆయుధాగారము లాంటి బరువు కలిగిన వస్తువులు ఉపయోగించిన గది అయినా లాభం ఉంటుంది. అంటే పెద్ద పెద్ద బరువు అనేటివి, పెద్ద పెద్ద ఇనుము వస్తువులు అట్లాంటివన్నీ నైరుతిలో మీరు పెట్టుకోవాలి. ఆ గదిలో పెట్టుకుంటే అది లాభం అనేది ఉంటుందన్నమాట. అది బెడ్రూమ్గా ఉపయోగించకూడదు.